సిసిఐ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్. తిప్పర్తి మండలంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్ మరియు జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ఛాయాదేవి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి నుంచి రామలింగాలగూడెంలోని సత్యనారాయణ కాటన్ మిల్లులో సిసిఐ మద్దతు ధరకు పత్తిని కొనుగోలు చేస్తామని అన్నారు. అప్పన్ కిసాన్ యాప్ ద్వారా పత్తిని సిసిఐలో విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసుకోవాలని అన్నారు. బుకింగ్ కోసం హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రైతులు దళారుల ద్వారా పత్తిని అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిసిఐ కేంద్రంలో విక్రయించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ పాషం సంపత్ రెడ్డి, మార్కెటింగ్ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, సూపర్వైజర్లు, మండల స్థాయి అధికారులు, స్థానిక మాజీ సర్పంచ్లు ముత్తినేని శ్యాంసుందర్, గుండా సత్యనారాయణ, మిల్లు యజమాని సత్యనారాయణ, మార్కెట్ కమిటీ పాలక మండలి సభ్యులు, పత్తి రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామలింగాలగూడెంలో సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేసినాం. రైతులు ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు ఎండబెట్టుకొని తీసుకొస్తే ఎనిమిది వేల వంద రూపాయలు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. రైతులు ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ వాపస్ పోయేదానికంటే అక్కడనే పత్తిని ఆరబెట్టుకొని తీసుకొస్తే మంచిదని కూడా రైతులకు సూచిస్తున్నాం. ఇవాళ సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రం అంటే మన ప్రభుత్వం యొక్క సలహా వల్లనే ప్రజా పరిపాలన రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది సిసిఐ ద్వారా. వెంటనే డబ్బులు కూడా వచ్చేటానికి కూడా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కావున మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ దళారుల ప్రమేయం లేకుండా రైతు నేరుగా కూడా సెల్ మన సెల్లుల ద్వారా కూడా అది మన స్లాట్ బుక్ చేసుకొని పత్తి తీసుకొస్తున్నారు. దీనికి కూడా మనకు ఈజీగా ఉంది. ఎందుకంటే మనకు ఇబ్బంది లేకుండా మన రైతు ఒక ఒక ఎకరానికి పన్నెండు క్వింటాల చొప్పున పండించిన పంటను కూడా స్లాట్ ద్వారా తీసుకొస్తే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పన్నెండు క్వింటాలు. అగ్రికల్చర్ వారు ఇటువరకే మన ప పత్తి ఎంత వేసిర్రు అనే దాని గురించి వాళ్ళ కాడ డేటా ఉన్నది. ఆ డేటా ప్రకారము ఒక ఎకరానికి పన్నెండు క్వింటాల చొప్పున ఇక్కడ పత్తి కొను కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే సీసీఐ ద్వారా మీకు వెంటనే కూడా సులువు ఉంటుంది. ఎనిమిది పర్సెంట్ వస్తే మాత్రం ఎనిమిది వేల వంద రూపాయలు మద్దతు ధర ఉన్నది. అంత ఒక ఎక్కువ వచ్చినా కూడా ఎనభై రూపాయలు లెక్కన ఏదో కట్ చేసి ప్రభుత్వం వారు కొనుగోలు చేస్తుంది, దానికి మీరు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఎనిమిది వేలు ఎనిమిది వేలు వంద పెట్టడానికి మీరు ఎనిమిది శాతానికి తీసుకొస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మనకి వర్షాలు కూడా వస్తున్నాయి కాబట్టి మీరు ఇంటి దగ్గరనే ఎండబెట్టుకొని తీసుకొస్తే ఇక్కడ మంచిది. మీకు ప్రభుత్వం ఎన్నో సౌకర్యాలు చేసినందుకు ప్రభుత్వానికి మన ప్రజల తరపున, రైతుల తరపున మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. లింగాలగూడెంలో పెద్ద మిల్లు ఇది, టార్గెట్ ఎక్కువ ఉంది. చుట్టుపక్కల గ్రామాలు మన తిప్పర్తి మండలం కాకుండా నకిరికల్లు ఇక్కడ ఇటు సైడ్ ఉన్న గ్రామాలు, ఇటు మాడుగులపల్లి మండలము, ఇటు పోతే దగ్గర అట్లా మాడుగులపల్లి మండలంలో కొన్ని విలేజ్లు ఉన్నాయి, ఇటు నల్గొండ మండలం కూడా ఇక్కడికే వస్తాయి. అన్ని అందరూ రైతులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కూడా కోరుకుంటున్నాం.
కాటన్ మిల్లు ప్రారంభోత్సవం, కాటన్ మిల్లు పత్తిని కొనుగోలు చేయడానికి ప్రారంభోత్సవం చేసుకున్న ఇక్కడ మార్కెట్ చైర్మన్ జూకు రమేష్ గారికి, అదేవిధంగా మా నల్గొండ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆదేశాల అనుసారం ఈరోజు పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇక్కడ ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉన్న దానికి ఎనిమిది వేల ఒక వంద రూపాయలు సిసిఐ ద్వారా ప్రకటించడం జరిగింది. రైతులు దళారుల బెడద లేకుండా విలేజ్ల నుంచి పత్తి కొనుగోలు చేసి కొనుగోలు పత్తిని తీసుకొని వచ్చి ఇక్కడ మన మిల్లు దగ్గర అమ్ముకుంటే ఆ స్లాట్ బుక్ చేసుకొని చాలా రేటు వస్తుంది. ఎందుకంటే ఎనిమిది వేల ఒక వంద రూపాయలు ఊళ్ళల్లో దళాల బెడద లేకుండా మనం డైరెక్ట్ తీసుకొని రావాలి. ఎందుకైనా మంచిది, ఊళ్ళో మన ఇంటి దగ్గర కొద్దిగా తేమ లేకుండా పత్తిని తీసుకొచ్చి చేస్తే, ఇప్పుడే మన మంత్రి గారు ఆరు కాలము కష్టించి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తేమ కూడా ఉందో ఏమో, రేపు జేసీ గారితో కలెక్టర్ తోటి ఇప్పుడు మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు. ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఈ మన మంత్రి గారి దృష్టి తీసుకపోతే సాల్వ్ చేస్తారు. రైతులు ఏమాత్రం దిగులు చెందొద్దు. ఇక్కడ ఉన్న మన రామలింగాలంలో తిప్పర్తి మండలంలోని కాటన్ మిల్లు చుట్టుపక్కల ఊర్లలో రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.